మాస్టర్ నమస్కారం, మాస్టర్ ఎం.ఎన్ నమస్కారం, మాస్టర్ సి వి వి నమస్కారం. ఈరోజు మనం గురుదేవులు డివి హనుమంతరావు గారు రాసినటువంటి అద్భుతమైన పుస్తకం మహాపురుష మాస్టర్ ఎం.ఎన్ గారి పుస్తకంలోని హనుమాయమ్మ గారికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటనను తెలుసుకోబోతున్నాము. చాలా అద్భుతమైనటువంటి సంఘటన. ఎం.ఎన్ గారు గురించి మన గురువు గారు master M N master C V V Yoga Gitanjali రచించారు కదా. సో అందులో మంచి మంచి అద్భుతమైనటువంటి పాటలు ఉన్నాయి. అందులోని ప్రతి పాట వెనకాల ఒక నేపథ్యం ఉంటుంది, ఒక బ్యాక్గ్రౌండ్, దానికి సంబంధించినటువంటి మహిమలు, ఆ స్టోరీ స్టోరీలుగా ఉంటాయి. వాటన్నింటిని కూడా చాలా అద్భుతమైనటువంటి పదాలతోని కొన్ని పాటలుగా తీసుకొచ్చారు. చాలా అద్భుతమైనటువంటి సాంగ్స్ అవి. అందులో ఈ పాట ఉంది, ఒంగోలు మాస్టరు స్వామి స్వామి అందుకో మా మొదటి వందనం, మాస్టర్ ఎం.ఎన్ గురుదేవా మమ్ము నడిపించు నవయోగ మార్గమునా, ఒంగోలు మాస్టర్ స్వామి స్వామి అందుకో మా మొదటి వందనం. ఇందులో ఒక లైన్ ఉంటుంది, సన్నిపాత జ్వరముతో కాలు చేయి కదలాడని ఓ గృహిణి మనసున మేము తలచినంతనే, తలుపు నెట్టిలోనుకొచ్చి వెన్ను తట్టి కన్ను తుడిచి అడ్జస్టు అన్నారట జ్వరమంతా పోయిందట, కొండంత బలము రాగ పాదాభివందనంతో కన్నీట పాదాలు కడిగిందా గృహిణి. ఇది సో ఈ లైన్ని మనం చెప్పుకుందాము. సన్నిపాత జ్వరముతో కాలు చేయి కదలాడని, అసలు ఈమె ఎవరు? ఒక గృహిణి అంటున్నారు. ఈ ఆ గృహిణి ఎవరో కాదు, హనుమాయమ్మ గారే. స్టోరీలోకి వెళ్దాం ఇంకా. ఈ హనుమాయమ్మ గారి భర్త ఆంజనేయులు గారు రేపల్లె జిల్లా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో హెడ్ క్లర్క్గా పనిచేస్తూ ఉండేవారు. అయితే ఆ కలెక్టర్ గారు, ఆ రేపల్లె జిల్లా కలెక్టర్ గారు అప్పటి యూరోపియన్ ఐసిఎస్ ఆఫీసర్ అనమాట. సో ఆ కలెక్టర్ ఏంటంటే చాలా స్ట్రిక్ట్ అనమాట. అతను గనక ఏ ఆఫీస్కు ఇన్స్పెక్షన్స్కి వెళ్ళినా, ఎంక్వైరీకి వెళ్ళినా ఒక ఇద్దరినో లేదా ముగ్గురునో ఉద్యోగంలో నుంచి పీకి పడేసేవాడు అనమాట. అంత స్ట్రిక్ట్ అనమాట. సో అతను వస్తున్నాడంటే ఇంకా అక్కడున్న ఎంప్లాయీస్ అందరూ గజగజ వణికిపోతూ ఉంటారు.
ఒక రోజు ఏమవుతుందంటే, ఒక ఈ ఆంజనేయులు గారు పనిచేసేటువంటి ఆఫీస్కి ఆ కలెక్టర్ గారు ఇన్స్పెక్షన్కి వస్తారు. సో ఈ ఇన్స్పెక్షన్కి వచ్చిన తర్వాత ఈ సబ్ రిజిస్ట్రార్ గారు వీళ్ళందరూ కూడా ఆ కలెక్టర్కి అన్ని రకాల సహకారము అందిస్తూ ఉంటారు. మన క్లర్క్, హెడ్ క్లర్క్ ఆంజనేయులు గారు కూడా. అయినా కూడా ఆ ఆఫీసరు చాలా రుసరుసలు ఆడుతూ ఉంటారనమాట. సో ఇది ఇలా ఉండంగా అంటే కనీసం తినడానికి మధ్యాహ్నం ఇంటి భోజనంకి కూడా వెళ్ళేవారు కాదు. అంటే ఆ స్ట్రిక్ట్ ఆఫీసర్ ఉన్నాడు కాబట్టి సో అక్కడనే ఏదో అడ్జస్ట్ అయ్యేవాళ్ళు అనమాట. సో అలా జరుగుతుంది, అంత స్ట్రిక్ట్గా ఉంది పరిస్థితి. పరిస్థితిలోకి వెళ్తే హనుమాయమ్మ గారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆమెకు సన్నిపాత జ్వరం వచ్చిందనమాట. సో ఒంట్లో శక్తి లేదు. ఆమె కానీ అటు అటు అంటే కూర్చుంటే నించోలేని పరిస్థితి, నించుంటే కూర్చోలేని పరిస్థితి. అండ్ ఆమెకప్పుడు బహిష్టు అంటే పీరియడ్స్ రెండవ రోజు అనమాట. సో ఆమెకు తలకాయ విపరీతమైన భారం, నడుము నొప్పి, విపరీతంగా కష్టపడుతుంది. ఆమె కేవలం ఒక కింద చాప పరుచుకొని ఆ చాపలో పడుకొని మూలుగుతూ ఉంది. సో అలాంటి పరిస్థితుల్లో ఆమె మాస్టర్ ఎం.ఎన్ గారిని తలుచుకొని, మాస్టర్ గారు కరుణామయ, ఇప్పుడు మీరు వచ్చి నన్ను కాపాడాలి, నన్ను రక్షించాలి అని మాస్టర్ నమస్కారం అని ఆమె ప్రార్థించింది. ఆ ప్రార్థన వెంటనే మరుక్షణమే మాస్టర్ ఎం.ఎన్ గారు తలుపు తట్టి, వీధి వీధి తలుపు తట్టి లోపలికి వచ్చి, ఒసే హనుమాయ అని పిలుచుకుంటూ వచ్చి ఆమెను లేపి కూర్చోబెట్టి ఈ వెన్ను పూస ఉంటుంది కదా, దాన్ని ఇలా తాకుతూ నిమురుతూ అడ్జస్ట్ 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 అని మూడు సార్లు అన్నారంట. ఆ అడ్జస్ట్ చెప్పిన మరుక్షణంలోనే హనుమాయమ్మ గారు ఆ ఒంట్లోని బలహీనత మొత్తం పోయి కొండంత బలం వచ్చి ఆ సంతోషంలో ఆ కృతజ్ఞతలో మాస్టర్ గారి పాదాల మీద పడి ఏడ్చింది. ఆ కన్నీటితోనే పాదాలు కడిగిందనమాట. సో ఆ విధంగా ఈ పాట వచ్చింది. అండ్ మనం స్టోరీకి ఇంకా ముందుకెళ్తే ఈ ఇవన్నీ ఇవంతా అయిపోయిన తర్వాత ఎం.ఎన్ గారు ఏం చేశారంటే, మరి ఆంజనేయులు ఎక్కడున్నాడు అని అడిగారు వాళ్ళ భర్త. సో కలెక్టర్ దొర వచ్చాడంట, ఆఫీస్కి వెళ్ళాడు, అక్కడ ఇన్స్పెక్షన్ జరుగుతుంది అని చెప్పింది. చెప్పిన వెంటనే ఎం.ఎన్ గారు వేసుకొచ్చినటువంటి మడత బిల్ల సిలుకు పంచ అక్కడనే వదిలేసి, సరే నేను ఆఫీస్కి వెళ్ళి ఆంజనేయులు ఇంటికి పంపిస్తాను, నీ జ్వరం తగ్గే వరకు ఆఫీస్కి వెళ్ళాడు అతను అని చెప్పేసి వెంటనే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్లో ఆంజనేయులు గారికి కనిపించారు. ఆంజనేయులు గారు ఆశ్చర్యపోయారు. మా గురువు గారు ఏంటి ఇక్కడికి వచ్చారని నమస్కారం పెట్టారు ఆశ్చర్యంతో. ఆయన ఏం పట్టించుకోలేదు, జస్ట్ మాట్లాడలేదు అతనితోనేమి. డైరెక్ట్గా కలెక్టర్ గారు ఉన్న గదిలోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ కలెక్టర్ గారు ఇతను ఎవరు ఏంటి అని తెలుసుకోకుండానే ప్లీజ్ సిట్ డౌన్ అని ఒక చైర్ చూపించి కూర్చోమన్నారు. మొత్తం విషయమంతా ఆ కలెక్టర్ గారికి ఎం.ఎన్ గారు తెలియజేశారు. అప్పుడు ఆ కలెక్టర్ గారు అతన్ని నా దగ్గరికి రప్పించండి అని అక్కడ పిలిపించుకొని, ఏమయ్యా నీ భార్య ప్రా చావు బతుకుల మధ్యలో ఉంటే నువ్వు ఎందుకు ఆఫీస్కి వచ్చినావు? వెంటనే ఇంటికి వెళ్ళి ఆమెకేం కావాలో కనుక్కో, ఆమెకు పూర్తిగా నయ్యం అయ్యేంత వరకు నువ్వు ఆఫీస్కి రావద్దు అని అక్కడున్న సబ్ రిజిస్ట్రార్కి ఇతనికి కావాల్సినన్ని లీవులు ఇచ్చేయండి, సెలవులు ఇచ్చేయండి అని హుకుం జారీ చేసిన అనమాట. సో ఆ విధంగా ఎం.ఎన్ గారు పిలిచితే పలికేటి ప్రభువులు. అండ్ దీనికి ఒక లైన్ ఉంది ఈ సాంగ్ యొక్క మరో చరణము. ఒంగోలు నందున్న బెజవాడనందున్న ఏ వాడనందున్న స్వామి అని పిలచినా ఓయని పలికేవు, మాదరి చేరేవు, మా వ్యధలు తీర్చేవు, మాలోన నిలిచేవు. ఒంగోలు మాస్టర్ స్వామి స్వామి అందుకో మా మొదటి వందనం. మాస్టర్ ఎం.ఎన్ గురుదేవా మమ్ము నడిపించు నవయోగ మార్గమున. ఒంగోలు మాస్టర్ స్వామి స్వామి అందుకో మా మొదటి వందనం. మాస్టర్ ఎం.ఎన్ గారికి మనం మొదటి వందనం చేద్దాము. సో మాస్టర్ ఎం.ఎన్ నమస్కారం. మాస్టర్ ఎం.ఎన్ గారు అంటే సివివి గారి కంటే ముందు మాస్టర్ గారు ఎం.ఎన్ గారికి మనం నమస్కారం చేస్తాం కదా. సో అది కూడా ఒక కాన్సెప్ట్ ఉంది, దాన్ని కూడా మనం చెప్పుకుందాము. ఈ పుస్తకం చాలా అద్భుతమైన పుస్తకము. ఈ యోగానికి సంబంధించినటువంటి అనేక రహస్యాలు, యోగ సాధన రహస్యాలు మనం తెలుసుకోవచ్చు. ఈ పుస్తకం మీరు కావాలనుకుంటున్నారా? సో కింద డి Description లో మా ఈ పుస్తకం ఎలా పొందాలో చెప్తాను, ఓకేనా? Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన యోగ మిత్రులు మీకు తెలిసిన వారికి షేర్ చేస్తూ ఉండండి. ధన్యవాదాలు. మాస్టర్ ఎం.ఎన్ నమస్కారం. మాస్టర్ సి వి వి నమస్కారం.